వాతావరణ కాలుష్యాన్ని నివారించాలంటూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని గ్రీన్ ట్రస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 43వ వార్డులో మార్నింగ్ వాక్ చేస్తూ ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డోర్ స్టిక్కర్లు అంటించి కరపత్రాలు పంపిణీ చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. భూమి కాలుష్యం, జల కాలుష్యం, వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యాన్ని నివారించాలని, ప్లాస్టిక్ కవరు వద్దు, గుడ్డ సంచి ముద్దు అని ప్రచారం నిర్వహించారు. మొక్కలు నాటాలని, మొక్కలతోనే వాతావరణ కాలుష్యం తగ్గుతుందని పేర్కొన్నారు.
మన కోసం, మన ముందు తరాల కోసం పర్యావరణ పరిరక్షణలో గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సూర్యాపేట.
చేతి సంచి మొక్కలను పెంచుదా, మొక్కలను పెంచుదా, కాలుష్యాన్ని తగ్గిద్దాం. ప్రతి ఇంట్లో చెట్లు, ఇంధన పొదుపు, ఇంధన పొదుపు, జల రక్షణే.
మన కోసం, మన ముందు తరాల కోసం పర్యావరణ పరిరక్షణలో గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సూర్యాపేట.
చేతి నేటి మొక్కలే, నేటి మొక్కలే. ప్రతి ఇంట్లో చెట్లు, చేతి సంచి మొక్కలను పెంచుదాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం. ప్రతి ఇంట్లో చెట్లు, ఇంధన పొదుపు, ఇంధన పొదుపు, జల రక్షణే. మొక్కలను పెంచుదాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం. ప్రతి ఇంట్లో చెట్లు.
Club trust Suryapet.
నేటి మొక్కలే కాలుష్యాన్ని తగ్గిద్దాం, వాన నీటిని దాచిపెడదాం, వాన నీటిని దాచిపెడదాం. ఇంధన పొదుపు
మన కోసం, మన ముందు తరాల కోసం.
పెంచుదాం.
ఈ సందర్భంగా గ్రీన్ క్లబ్ సభ్యురాలు, నల్గొండ జిల్లా additional collector Sridevi, trust club అధ్యక్షులు ముప్పారపు నరేందర్ మాట్లాడారు.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా గత 2 సంవత్సరాలుగా ప్రతి నెల మూడవ ఆదివారం కానీ నాలుగో ఆదివారం కానీ సూర్యాపేటలో వార్డుల వారీగా మరి పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించేందుకు ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మనం ప్రతి ఇంటికి కూడా సమాచారం చేరవేయడం ముఖ్యం అనుకుని గ్రీన్ క్లబ్ ట్రస్ట్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా ఇంటి నుంచి చేతి సంచితో బయలుదేరమని చెప్తున్నాం. ప్రతి ఇంట్లో మొక్కలు నాటుకోవాలని చెప్పేసి, మరి ప్రతి ఇంట్లో ఇంకుడు గుంటలు కూడా నిర్మించుకోవాలని మనం ఒక పర్యావరణహితమైన సందేశాన్ని అందజేస్తూ మరి వార్డులోని ప్రతి వీధిని కూడా తిరుగుతుండడం జరుగుతుంది. ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సభ్యులకి మరియు ప్రజలకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇప్పుడు మా ట్రస్ట్ సభ్యురాలు వందనపు శ్రీదేవి మేడం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గ్రీన్ క్లబ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి మూడవ ఆదివారం గ్రీన్ వాక్ అనేది చేయడం జరుగుతుంది. ఇది పట్టణ ప్రజల లోపల అవగాహన కల్పించడం కోసం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమం. దీంట్లో మేజర్గా మనము మొక్కలు నాటుకోవడము, తర్వాత ప్లాస్టిక్ని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వీలైనంత తక్కువగా వాడటము, ఇంకుడు గుంతలు తీసుకోవడము, ఇలాంటి కార్యక్రమాలతోటి ప్రజలను చైతన్యవంతులు చేయడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా ధన్యవాదాలు. మరి ఏదైతే గ్రీన్ క్లబ్ ట్రస్ట్ ఆశయాలు ఉన్నాయో ఇవి అందరూ కూడా ఆచరించాలి అనేసి కోరుకుంటున్నాను. Thank you.
సంచి
పర్యావరణానికి మంచి, పర్యావరణానికి మంచి,
చేతి సంచి చెట్లు ప్రతి ఇంట్లో చెట్లు
ఆరోగ్యానికి మెట్లు, ఆరోగ్యానికి మెట్లు,
ఇంకుడు గుంతతో, ఇంకుడు గుంతతో జల రక్షణ, జల రక్షణ, వనాల కోసం మనం, మన కోసం వనాలు, వనాల కోసం మనం,
జల సంపద, మీ ఇంట్లో జల సంపద, సర్వజీవ రక్షణ, సర్వజీవ రక్షణ. మనం కోసం వనాలు.
చేతి సంచి, చేతి సంచి,
పర్యావరణానికి మంచి, పర్యావరణానికి మంచి.
ఇంకుడు
మీ ఇంట్లో జల సంపద. జల సంపద.